దేవుడు శ్రీ విష్ణువు ప్రసిద్ధ దేవాలయాలు. ఓం నమో నారాయణ. గోవింద గోవింద. 1. రంగనాథస్వామి దేవాలయం, కర్ణాటక. శ్రీ రంగనాథస్వామి దేవాలయం కర్ణాటకలోని చారిత్రక పట్టణమైన శ్రీరంగపట్నలో ఉంది. ఇది ప్రాంతం యొక్క ఆధ్యాత్మిక ఆవరణ మరియు సంపన్న సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ దేవాలయం లార్డ్ రంగనాథకు, లార్డ్ విష్ణువు యొక్క రూపానికి అంకితమైంది. ఇది కేవలం ప్రసిద్ధ యాత్రా కేంద్రం మాత్రమే కాకుండా దాని నిర్మాణ కౌశల్యం కోసం కూడా ప్రసిద్ధి చెందింది. దేవాలయ సముదాయం అనేక ఆవరణలు, హాళ్లు మరియు శ్రైన్లను కలిగ ఉంది. ప్రధాన శ్రేణిలో ఒకే ఒక నల్ల రాయితో తయారైన లార్డ్ రంగనాథ యొక్క విగ్రహం ఉంది. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన పూజా స్థలాలలో ఒకటిగా మరియు వైష్ణవులకు అత్యంత గౌరవనీయమైన యాత్రా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. దేవాలయ సమయాలు: ఉదయం 9, మధ్యాహ్నం 12 గంటలు 1:15 6 6:45 9. సందర్శన వ్యవధి 2 నుండి 3 గంటలు. సందర్శనకు ఉత్తమ సమయం ఆగస్టు మార్చి. ప్రవేశ రుసుము: ప్రవేశ రుసుములు లేవు. విశ్వరూప సేవ రూపాయి 100 ప్రతి వ్యక్తికి. త్వరిత సేవ రూపాయి 250 ప్రతి వ్యక్తికి. ఇతర కార్యకలాపాలు: టిపు సుల్తాన్ యొక్క వేసవి ప్యాలెస్, దారియా దౌలత్ బాగ్, రంగనాథిట్టు పక్షి ఆశ్రయం. 2. పద్మనాభస్వామి దేవాలయం, కేరళ. పద్మనాభస్వామి దేవాలయం 108 దివ్య దేశాలలో ఒకటిగా భావించబడుతుంది. దీని ఉద్భవం సంవత్సరాల క్రితం ఉంది. ట్రావన్కోర్ రాజవంశం ఈ దేవాలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించింది. ప్రధాన దేవత లార్డ్ పద్మనాభుడు పామును అనంతపై విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. దీని నిర్మాణం ద్రావిడ మరియు కేరళ శైలుల సమ్మేళనం మరియు ఇది శాతం 100 అడుగుల ఎత్తైన గోపురాన్ని కలిగ ఉంది. ఇది ప్రపంచంలో అత్యంత ధనవంతమైన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది విలువైన వస్తువులు, నాణేలు మరియు ఆభరణాల భారీ సేకరణను కలిగ ఉంది. దేవాలయ సమయాలు: ఉదయం 6:30 7:10 గంటల 30 నిమిషాలు 11:10 5 6:15 6:45 7:20. ప్రవేశ రుసుము: ప్రవేశ రుసుములు లేవు. సందర్శనకు ఉత్తమ సమయం అక్టోబర్ ఏప్రిల్. సందర్శన వ్యవధి 2 నుండి 3 గంటలు. ఇతర కార్యకలాపాలు: పడవలు మరియు చేపల పట్టడం, ఆయుర్వేద స్పా చికిత్స, నెయ్యార్ వైల్డ్ లైఫ్ ఆశ్రయం, పుతెన్మలికా ప్యాలెస్. 3. ద్వారకాధీశ్ దేవాలయం, గుజరాత్. ఈ దేవాలయం లార్డ్ కృష్ణకు, విష్ణువు యొక్క ఒక రూపానికి అంకితమైంది. కృష్ణాజీ యొక్క మనవడు ఈ దేవాలయాన్ని నిర్మించాడు మరియు ఇది సుమారు 200 సంవత్సరాల పాతది. ఈ దేవాలయానికి రెండు ప్రవేశాలు ఉన్నాయి.
దక్షిణంలో స్వర్గ్ ద్వార మరియు ఉత్తరంలో మోక్షద్వార. దేవాలయానికి పైభాగంలో ఒక జెండా ఉంది. ఇది లార్డ్ కృష్ణ ఎప్పటికీ అక్కడ ఉంటాడని సూచిస్తుంది. దేవాలయ సమయాలు: ఉదయం 7, మధ్యాహ్నం 12:30, 5, 9:30. ప్రవేశ రుసుము. ప్రవేశ రుసుములు లేవు. సందర్శనకు ఉత్తమ సమయం ఆగస్టు, ఏప్రిల్. సందర్శన వ్యవధి 1 నుంచి 2 గంటలు. ఇతర కార్యకలాపాలు: గీతా మందిర్, బేత్ ద్వార్కా, గోమతిఘాట్, ద్వార్కా బీచ్. 4. జగన్నాథ దేవాలయం, ఒడిశా. జగన్నాథ దేవాలయం హిందువులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన చార్ధామ్ స్థలాలలో ఒకటి. ఈ దేవాలయంలో మూడు దేవతలు ఉన్నాయి: లార్డ్ జగన్నాథ్, ఆయన అక్క సుభద్ర మరియు పెద్ద అన్న బాలభద్ర. లార్డ్ జగన్నాథ లార్డ్ విష్ణువు యొక్క ఒక రూపం. ఆయన ప్రస్తుత కాలియుగాన్ని రక్షించడానికి భూమిపై దిగారు. ఈ దేవాలయాన్ని చుట్టుముట్టిన 30 చిన్న దేవాలయాలు ఉన్నాయి మరియు ప్రధాన దేవాలయంలోని దేవతలను చూడడానికి ముందు వాటిని అన్నీ సందర్శించాలి. దేవాలయ సమయాలు: ఉదయం 5, 11 గంటలు, 1 గంట, 9:30. సందర్శన వ్యవధి 2 గంటలు. ప్రవేశ రుసుము. ప్రవేశ రుసుములు లేవు. సందర్శనకు ఉత్తమ సమయం డిసెంబర్, ఫిబ్రవరి. ఇతర కార్యకలాపాలు: పూరి బీచ్, చిలికా సరస్సు, నరేంద్ర సరోవర్, సుదర్శన్ క్రాఫ్ట్ మ్యూజియం. 5. శ్రీ శ్రీ అశ్వక్లాంత దేవాలయం, అస్సాం. బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఉన్న శ్రీ శ్రీ అశ్వక్లాంత దేవాలయం అత్యంత ప్రసిద్ధ హిందూ యాత్రా కేంద్రాలలో ఒకటి. ఈ దేవాలయంలో రెండు చిత్రాలు ఉన్నాయి. ఒకటి లార్డ్ అనంతసాయి విష్ణువు మరియు మరొకటి లార్డ్ జనార్దన. శ్రీ విష్ణు భగవాన్ ఈ దేవాలయానికి ప్రధాన దేవత. కింగ్ శివ సింగ్ ఈ దేవాలయాన్ని 1720లో నిర్మించాడు. దాని దివ్య ఆవరణ మరియు శాంతమైన వాతావరణం కారణంగా ఇది ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. దేవాలయ సమయాలు: ఉదయం 6, రాత్రి 9. ప్రవేశ రుసుము. ప్రవేశ రుసుములు లేవు. సందర్శన వ్యవధి 30 నుండి 45 నిమిషాలు. సందర్శనకు ఉత్తమ సమయం సెప్టెంబర్, మార్చి. ఇతర కార్యకలాపాలు: సెయింట్ స్టీఫెన్స్ చర్చ్, అస్సాం రాష్ట్ర మ్యూజియం, నెహ్రూ పార్క్. 6. శ్రీ వెంకటేశ్వర దేవాలయం, ఆంధ్రప్రదేశ్. శ్రీ వెంకటేశ్వర దేవాలయం ప్రపంచంలో అత్యంత సందర్శించిన యాత్రా కేంద్రాలలో ఒకటి. ఇది వెంకట కొండపై ఉంది మరియు శ్రీ వెంకటేశ్వరునికి, లార్డ్ విష్ణువు యొక్క అవతారానికి అంకితమైంది. ఈ దేవాలయం అనేక ప్రాచీన గ్రంథాలలో, ఋగ్వేదం వంటి, ప్రస్తావించబడింది. ఇది ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది మరియు మూడు ప్రవేశాలను కలిగ ఉంది. ధ్రువబేర దేవాలయానికి ప్రధాన దేవత. ఇది శక్తి యొక్క మూలంగా భావించబడుతుంది. ఇది విరాళాల పరంగా అత్యంత ధనవంతమైన భారతీయ దేవాలయం. దేవాలయ సమయాలు: ఉదయం 2:30, మధ్యాహ్నం 12 గంటలు 28. ప్రవేశ రుసుము రూపాయి 300 ప్రతి వ్యక్తికి. సందర్శనకు ఉత్తమ సమయం సెప్టెంబర్, మార్చి. సందర్శన వ్యవధి కనీసం 2 గంటలు. ఇతర కార్యకలాపాలు: శ్రీ వెంకటేశ్వర జూకు పార్క్, కపిల తీర్థం, చంద్రగిరి కోట.
రామచంద్ర స్వామి మందిరం భద్రాచలం నగరంలో గోదావరి నదీ తీరంలో ఉంది. ఇది భగవాన్ రామునకు అంకితం చేయబడింది. ఆయన భగవాన్ విష్ణువు యొక్క అవతారం. ఈ మందిరాన్ని తరచుగా దక్షిణ అయోధ్య అని అంటారు. ఇక్కడ ప్రజలు ఆత్మప్రకటిత మూలవరిని పూజిస్తారు. దీనిని 17వ శతాబ్దంలో ఒక స్థానిక జాతి మహిళ కనుగొన్నారు. ఈ మందిరం భగవాన్ రాముని దివ్య కథలు మరియు భద్రాచల రామదాసు యొక్క అచల ప్రేమను జీవితం పొందిస్తుంది. మందిరం సమయం: ఉదయం 4, మధ్యాహ్నం 12 గంటలు, సాయంత్రం 3, రాత్రి 9:30. ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. 250 రూపాయలు VIP ticket. దౌర సమయం 30 నిమిషాల నుండి 1 గంట. యాత్రకు ఉత్తమ సమయం అక్టోబర్ మార్చ్. ఇతర కార్యకలాపాలు: గోల్కొండ. 8. సారంగపాణి మందిరం, తమిళనాడు. సారంగపాణి మందిరం కుంభకోణంలో, తమిళనాడులో ఉంది. ఇది భగవాన్ విష్ణువుకు అంకితం చేయబడిన 108 మందిరాల సమూహంలో ఒకటి. ఇది పంచక్షేత్రం యొక్క ముఖ్యమైన భాగం కూడా. దీన్ని దేవి లక్ష్మి యొక్క జన్మస్థలంగా భావిస్తారు. మందిర ప్రాంగణంలో అనేక తలాలు ఉన్నాయి. అక్కడ భక్తులు పవిత్ర స్నానం చేస్తారు. ప్రాంగణంలో నీటి సౌకర్యాలు మరియు అన్ని మందిరాల శ్రద్ధాలయాలు ఉన్నాయి. కాగా మందిరం ఒక విశాల గ్రానైట్ గోడతో చుట్టబడి ఉంది. మందిరం సమయం: ఉదయం 6:30 రాత్రి 9:30. దౌర సమయం 2 నుంచి 3 గంటలు. ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం ఆగస్టు మార్చ్. ఇతర కార్యకలాపాలు: మరైన్ బీచ్, మహామహం తల, తాత మందిరం, మీనాక్షి అమ్మన్ మందిరం. 9. ఆదికేశవ పేరుమల్ మందిరం, తమిళనాడు. ఆదికేశవ పేరుమల్ మందిరం 108 దివ్య దేశములలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ మందిరం ద్రవిడ శిల్ప శైలిలో నిర్మించబడింది. ఇందులో తలుపులు, పైకప్పులు మరియు చెక్క కంబాలు ఉన్నాయి. మందిరం లోపల సుమారు 50 శిలాలేఖలు ఉన్నాయి. ఇవి సంస్కృతం మరియు తమిళంలో ఉన్నాయి. ఈ మందిరానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఒట్టక్కల్ మండపం. ఇది 18 అడుగుల వెడల్పు మరియు 3 అడుగుల ఎత్తు ఉంది. ఈ మందిరం 7వ లేదా 8వ శతాబ్దం నుండి ఉంది. మందిరం సమయం: ఉదయం 5, ఉదయం 8, ఉదయం 10 గంటలు, మధ్యాహ్నం 12 గంటలు, సాయంత్రం 5, రాత్రి 8. దౌర సమయం 1 నుంచి 2 గంటలు. ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం ఆగస్టు మార్చ్. ఇతర కార్యకలాపాలు: నీలగిరి పర్వత రైల్వే, పిచావరం మాంగ్రోవ్ అటవీ, ఏలగిరి అటవీ కొండ, మరైన్ బీచ్. 10. శ్రీనాథ్జీ మందిరం, రాజస్థాన్. శ్రీనాథ్జీ మందిరం భగవాన్ కృష్ణునికి అంకితం చేయబడింది. ఆయన భగవాన్ విష్ణువు యొక్క ఒక రూపం. ఇది రాజస్థాన్లోని నాథద్వారాలో బానాస నదీ తీరంలో ఉంది. హిందూ శాస్త్రాల ప్రకారం కృష్ణుడు తరచుగా మెవాడలో రాజకుమారి అజబ్ కుమారితో కలవడానికి వస్తాడు. ఆమె కృష్ణుని తనతో ఉండమని కోరింది. శ్రీనాథ్జీ మందిరం ఆ వాగ్దానాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ మందిరాన్ని నంద భవన్ లేదా శ్రీనాథ్జీ యొక్క హవేలీ అని కూడా అంటారు, ఎందుకంటే ఇది ఒక కోటలా కనిపిస్తుంది. మందిరం శిఖరంపై ఒక కలశముంది. మందిరం సమయం ఉదయం 5:30 సాయంత్రం 6:30 దౌర సమయం 1 గంట ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం నవంబర్ ఏప్రిల్. ఇతర కార్యకలాపాలు మహారాణా ప్రతాప్ స్మారకము, చారధుజ మందిరం, శ్రీఖార్చ్ భండార్. 11. లక్ష్మీనారాయణ మందిరం, ఢిల్లీ. లక్ష్మీనారాయణ మందిరాన్ని బిర్లా మందిరం అని కూడా అంటారు. ఇది భారతదేశంలోని ఢిల్లీలో ఉన్న అత్యంత ప్రసిద్ధ హిందూ మందిరాలలో ఒకటి. ఈ మందిరం 1933లో నిర్మాణం ప్రారంభమైంది. శ్రీరామేశ్వర దాస్ బిర్లా మరియు శ్రీ జుగల్ కిషోర్ బిర్లా ఈ మందిరాన్ని నిర్మించారు. ఇది నారాయణ భగవాన్ మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది మరియు వారి విగ్రహాలు కేంద్ర శ్రద్ధాలయంలో ఉన్నాయి. ఇది 7.5 ఎకరాల్లో విస్తరించి ఉంది మరియు అందమైన ఫవ్వార్లు, శ్రద్ధాలయాలు మరియు తోటలు ఉన్నాయి. మందిరం సమయం ఉదయం 4:30 మధ్యాహ్నం 1:30 సాయంత్రం 2:30 రాత్రి 9. దౌర సమయం 2 నుంచి 3 గంటలు ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం అక్టోబర్ మార్చ్. ఇతర కార్యకలాపాలు చాందిని చౌక్, సరోజిని మార్కెట్, లాల్ కిలా, జామా మస్జిద్, ఇండియా గేట్. 12. తిరువల్లం శ్రీ పరశురాం మందిరం, కేరళ. తిరువల్లం శ్రీ పరశురాం ఒక 2000 సంవత్సరాల పాత మందిరం. ఇది కరామన, పార్వతి పుతనార్ మరియు కిలి నదుల సంగమానికి సమీపంలో ఉంది. ఇది కేరళలో భగవాన్ పరశురాం యోధ రిషికి అంకితం చేయబడిన ఏకైక ఆధ్యాత్మిక స్థలం. ప్రధాన ప్రవేశంపై భాగంలో పరశురాం యొక్క ఒక చిత్రం ఉంది. ఇది గర్వంగా తన కత్తిని పట్టుకుని ఉంది. ఈ మందిరం నల్ల గ్రానైట్తో నిర్మించబడింది మరియు ఇది అద్భుతమైన శిల్ప నైపుణ్యానికి సంకేతం. మందిరం సమయం ఉదయం 4:30 ఉదయం 11:30 మరియు ఇది అద్భుతమైన శిల్ప నైపుణ్యానికి సంకేతం. మందిరం సమయం ఉదయం 4:30 ఉదయం 11:30 సాయంత్రం 5 రాత్రి 8:30. దౌర సమయం 1 నుంచి 2 గంటలు ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం అక్టోబర్ ఫిబ్రవరి. ఇతర కార్యకలాపాలు అథిరాపిల్లి జలప్రపాతం, ఫోర్ట్ కోచి, తెక్కడి వన్యప్రాణి అభయారణ్యం, ఎరావికులం జాతీయ ఉద్యానవనం. 13. లక్ష్మీరామణ స్వామి మందిరం, మైసూరు, కర్ణాటక. లక్ష్మీరామణ స్వామి మైసూరులోని అత్యంత పాత మందిరాలలో ఒకటి. ఇది గొప్ప చారిత్రక ప్రాముఖ్యత కలిగ ఉంది. ఈ మందిరం నాంబి నారాయణన్, భగవాన్ విష్ణువు రూపంగా గౌరవించబడింది. కృష్ణరాజ వోడేయార్థై ఈ మందిరాన్ని పునర్నిర్మించారు మరియు ఆయన పూర్వీకుడు ప్రధాన ప్రవేశంలో టవర్ నిర్మించారు. ఇక్కడ మీరు వేగుపాల్ యొక్క కాళ్ల విగ్రహాన్ని కూడా చూడవచ్చు. గర్భగృహానికి సమీపంలో మీరు ఒక అందమైన లక్ష్మీ విగ్రహాన్ని కనుగొనవచ్చు. సమయం: ఉదయం 8 ఉదయం 9:30, సాయంత్రం 7 ఉదయం 8. దౌర సమయం: 1 గంట. ప్రవేశ ఎలాంటి ప్రవేశ లేదు. యాత్రకు ఉత్తమ సమయం దసరా ఉత్సవం సమయంలో. ఇతర కార్యకలాపాలు: బృందావన్ బాగ్, చాముండేశ్వరి మందిరం, మైసూరు చిడియర్, సుఖవనం. శ్రీరంగనాథస్వామి దేవాలయం, శ్రీరంగం, భారతదేశం. సమర్పణ తేదీ ఏప్రిల్ 15, 2014. క్రైటీరియా: I, తు, థై, ఉవి, వర్గం, సాంస్కృతిక. సమర్పించినవారు: భారతదేశం యొక్క శాశ్వత ప్రతినిధి యునెస్కోకి. రాష్ట్రం, ప్రావిన్స్ లేదా ప్రాంతం: తిరుచిరాపల్లి జిల్లా, తమిళనాడు రాష్ట్రం. సమీకరణాలు: 1051 45 78 41 23. సూచన: 5894 ఎక్స్పోర్ట్ వర్డ్ ఫైల్. డోక్ అసమర్థన. రాష్ట్ర పార్టీల తాత్కాలిక జాబితాలు ప్రపంచ వారసత్వ కేంద్రం తన వెబ్సైట్లో మరియు లేదా పని పత్రాలలో ప్రచురించబడతాయి. తద్వారా పారదర్శకత, సమాచారానికి ప్రాప్తి మరియు ప్రాంతీయ మరియు థీమాటిక్ స్థాయిలలో తాత్కాలిక జాబితాల సమన్వయాన్ని సులభతరం చేయడం జరుగుతుంది. ప్రతి తాత్కాలిక జాబితా యొక్క విషయానికి సంబంధించిన పూర్తి బాధ్యత సంబంధిత రాష్ట్ర పార్టీపై ఉంది. తాత్కాలిక జాబితాల ప్రచురణ ప్రపంచ వారసత్వ కమిటీ లేదా ప్రపంచ వారసత్వ కేంద్రం లేదా యునెస్కో కార్యదర్శి యొక్క ఏ దేశం, భూభాగం, నగరం లేదా ప్రాంతం లేదా దాని సరిహద్దుల చట్టపరమైన స్థితిపై ఏ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం కాదు. సంపత్తి పేర్లు రాష్ట్ర పార్టీ ద్వారా సమర్పించబడిన భాషలో జాబితా చేయబడ్డాయి. వివరణ: శ్రీ రంగనాథస్వామి దేవాలయం, తిరువరంగ తిరుపతి అని కూడా పిలువబడుతుంది, భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ వైష్ణవ ఒకటి దేవాలయాలలో ఒకటి, భగవాన్, దేవుడు లేదా ప్రభువు, విష్ణువు యొక్క విశ్రాంతి రూపానికి అంకితమైంది. కవేరి మరియు కొల్లిడం, కవేరి యొక్క ఉపనది, అనే రెండు నదుల మధ్య ఉన్న శ్రీరంగం ద్వీపంలో ఈ జీవిత దేవాలయం మరియు పవిత్ర యాత్రా కేంద్రం భగవాన్ విష్ణువుకు అంకితమైన 108 దివ్య దేశాలలో మొదటి మరియు ప్రధానమైనదిగా పరిగణించబడుతుంది.